పక్కవారు ఏమనుకుంటున్నారో అని బాధపడుతున్నారా? ఈ గాడిద కథ చదివితే మారాల్సిందే. మనలో చాలామంది పక్కవారు ఏమనుకుంటున్నారో అనే ఆలోచనలో ఉంటారు. నిత్యం అదే టెన్షన్లో ఉంటారు. అయితే ఈ గాడిద కథ చదివితే మీ ఆలోచన మారటం ఖాయం. ఇంతకీ ఆ కథ ఏంటంటే, మన కోసం కాదు నలుగురి కోసం బతకాలని చాలామంది చెబుతుంటారు. అయితే ఇందులో కొంతవరకు నిజం ఉన్నా నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారని బాధపడితే జీవితంలో ముందుకు వెళ్ళలేం. పక్కవారు ఏదో అనుకుంటారని బాధపడుతుంటే మన జీవితం సాఫీగా సాగదు. మీరు కూడా ఇలాగే ఆ నలుగురి గురించి బాధపడుతుంటే ఓసారి ఈ గాడిద కథ చదవండి. మీ ఆలోచనలో ఇట్టే మార్పు వస్తుంది. ఒకరోజు ఇద్దరు భార్యాభర్తలు గాడిదపై కూర్చొని వేరే గ్రామానికి వెళుతుంటారు. అలా వెళ్తున్న సమయంలో అక్కడున్న ఓ నలుగురు మాట్లాడుతూ, చూశారా, వారికి అసలు బుద్ధి ఉందా? కనీసం మానవత్వం అనేది కూడా లేకుండా గాడిదపై కూర్చొని ఎలా వెళుతున్నారో, ఆ గాడిద ఇద్దరి బరువును ఎలా మోస్తుందనే ఆలోచన కూడా లేదా? కనీసం ఒక్కరైనా నడిచి వెళితే ఏమవుతుంది అంటారు. దీంతో ఇది విన్న భర్త తాను కిందికి దిగి భార్యను గాడిదపై కూర్చోబెట్టి వెడుతుంటాడు. మరో ప్రాంతానికి వెళ్ళేసరికి అక్కడున్న వారు మాట్లాడుతూ, ఇదేం విడ్డూరం, భార్యను దర్జాగా గాడిదపై కూర్చోబెట్టి భర్త అలా నడుస్తున్నాడు అంటే భార్య అంటే అతనికి ఎంత భయము అంటూ సన్నాయి నొక్కులు నొక్కారు. ఇది విన్న ఆ భర్త భార్యను నడిపిస్తూ తాను గాడిదపై కూర్చుంటాడు. కాసేపు ప్రయాణం సాగిన తర్వాత మరో గ్రామంలో ఉన్న కొందరు భర్తను తిట్టడం మొదలు పెడతారు. మగవాడయ్యుండి తాను నడవకుండా మహిళను నడిపిస్తున్నాడు, అసలు అతను మనిషేనా అంటారు. దీంతో అసలు ఈ గొడవంతా ఎందుకు, ఇద్దరం నడుచుకుంటూ వెడితే సరిపోతుంది కదా అని గాడిదను నడిపించుకుంటూ వెడుతుంటారు.
మరో గ్రామానికి వెళ్ళేసరికి అక్కడున్న వారు చూసి, వీళ్లకు అసలు బుద్ధి ఉందా? గాడిద ఉండగా అలా నడుచుకుంటూ వెళుతున్నారు ఏంటి? ఉన్న వస్తువును ఎలా ఉపయోగించుకోవాలో కూడా తెలియని మూర్ఖులు వీళ్ళు అంటూ తిడుతుంటారు. నీతి: ఈ చిన్న కథలో జీవితానికి సరిపడా సందేశం దాగి ఉంది. మనం ఏది చేసినా నాలుగు మాటలు అనే ఆ నలుగురు ఖచ్చితంగా ఉండే ఉంటారు. అందుకే నలుగురి మాటలు పట్టించుకోకుండా మీకు నచ్చింది చేయాలి. అయితే ఎదుటి వ్యక్తికి నష్టం కలగకుండా నిజాయితీగా ముందుకు వెళితే ఎవరేమనుకున్నా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.